హలో అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మంచి స్వీట్ రెసిపీతో మన ముందుకు వచ్చేసాను. ఏంటనుకుంటున్నారా? కొబ్బరి రొట్టె అండి. పూర్వకాల అమ్మమ్మ నాయనమ్మలు చేసేవారు. చాలా మంచిది, చాలా హెల్తీ రెసిపీ కూడా. ఇప్పుడు ఎవరు తింటున్నారండి? రకరకాల స్వీట్స్ వచ్చినాయి కన్నా, కానీ ఓల్డ్ is gold. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కోసం ఒక కప్పు కొబ్బరి ముక్కలు, అంటే నేను ఇక్కడ ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నాను, సగం కొబ్బరి ముక్క. దాంట్లో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి ఫైన్గా. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని లేదా కుక్కర్ గిన్నె అయినా సరే వేసుకోవచ్చు. ఇందులో ముందుగా పేస్ట్ చేసుకున్న కొబ్బరి, అట్లానే ఒక కప్పు బెల్లం, 2 వంతుల వరకు వాటర్. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అంతతో 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్నాక ఒక 3 వంతుల కప్పు బియ్యం రవ్వ తీసుకోవాలంటే నేను ఇక్కడ అప్పటికప్పుడు బియ్యాన్ని మిక్సీలో వేసుకొని బరకగా రవ్వ కింద ఆడుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యం రవ్వను కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ కొబ్బరి రొట్టె చేయడానికి ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. మీకు స్వీట్ కావాలి అంటే బెల్లం క్వాంటిటీని మీరు టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి కలుపుకున్నాక 4-5 యాలక్కాయలను చితక్కొట్టి వేసుకోవాలి. చూడండి, మొత్తం బెల్లం కూడా కరిగింది కదా. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకుందాము. చిన్న మంట పెట్టుకొని ఒకసారి బాగా కలిపేసుకొని సిమ్లో ఒక 5 మినిట్స్ వరకు బాయిల్ అవ్వాలి. చూడండి, బబుల్స్ బబుల్స్ వస్తుంది కదా. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అడుగు పడుతుంది, బెల్లం పెట్టాం కాబట్టి స్వీట్లో. బాగా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్కి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా దాదాపుగా ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మధ్యలో ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మీకు నెయ్యి ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మనం కాలేటప్పుడు మళ్ళీ యాడ్ చేస్తాం కాబట్టి ఇక్కడ 1 స్పూన్ సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకో 2 నిమిషాల తర్వాత చూడండి, మొత్తం అంతా కూడా బాగా దగ్గరికి అయ్యింది. 7 మినిట్స్ కుక్ అయిందండి. ఇంకొక 2 మినిట్స్ కుక్ అయింది అనుకోండి, పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా కలిపేసుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. చూడండి, 10 మినిట్స్కి ఎగ్జాక్ట్గా మొత్తం అంతా కూడా రెడీ అయిపోయింది. ఇట్లా బాగా దగ్గరికి అవ్వాలండి. ఇప్పుడు ఇలా కుక్ అయిన కొబ్బరి మిశ్రమాన్ని మనం కడాయిలో తగినంత ఆయిల్ తీసుకొని ఇప్పుడు ఈ ఉడికిన కొబ్బరి రొట్టె మిశ్రమాన్ని మొత్తం అంతా కూడా రౌండ్గా రొట్టెలాగా వేసేసుకోవాలి. మందంగా వేసుకోవాలి, లేదనుకుంటే ఇలా పెద్ద పాన్ వేసుకున్నారనుకోండి పల్చగా చక్కగా డీప్గా లోపల వరకు కుక్ అవుతుంది. నేను ఇక్కడ పెద్దదే వేసుకున్నాను, పల్చగా అయినా సరే పర్వాలేదని. మీరు చిన్న పాన్ వేసారనుకోండి మందం ఎక్కువ వస్తుంది. పైన కాస్తంత నెయ్యి అప్లై చేసుకొని మూత పెట్టేసి ఇక్కడ ఒక 5 నిమిషాల పాటు చిన్న మంట మీద కుక్ అవ్వాలి. చూడండి, అంతా కూడా చక్కగా కుక్ అవుతుంది లోపల నుంచి. ఇలా చిన్న మంట మీద పెట్టుకోవాలండి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా ఒక 5 నిమిషాలు చూపిస్తానండి. చూడండి, మొత్తం అంతా కూడా కుక్ అవుతుంది. మధ్యలో ఇలా ఆయిల్ అనేది లోపల వేసింది, ఇలా టర్న్ చేసుకున్నాం అనుకోండి మొత్తం అంతా కూడా అప్లై అవుతుంది.
చూసారు కదా, 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా కూడా ఫ్రై అయింది. ఎక్కడా కూడా ఎక్సెస్ ఆయిల్ అనేది లేదు. ఇట్లా మొత్తం అంతా కూడా కుక్ అయిపోతుంది. చూసారుగా, కార్నర్స్ అంతా కూడా క్రిస్పీగా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనం దీని మీద ప్లేట్ పెట్టుకొని టర్న్ చేసుకొని ఈ రొట్టెను నెమ్మదిగా మళ్ళీ రిటర్న్ చేసుకోవాలి. చూసారు కదా, మీద కదిలిపోకుండా నెమ్మదిగా డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి రెండో వైపు కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రెండో వైపు ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన పని లేదండి. లోపల వరకు ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని తినేసేయడమే. వేడి వేడిగానే తినేస్తే మనకి చల్లారేదాకా కూడా ఉండదు, అంత స్పీడ్గా తినేస్తారు. టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ అమ్మమ్మల కాలం నాటి రెసిపీ మీలో ఎంతమందికి తెలుసు? ఈ కొబ్బరి రొట్టె రెసిపీ అనేది ఎలా అనిపించింది? మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్సే కదా. ఏమంటారు? కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel, like చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా ఛానల్ కొంచెం మిగతా వాళ్ళకు కూడా ఫార్వర్డ్ అవుతుంది. Thank you for your support. Thank you for watching.